Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 732వ నామం నామపారాయణ ప్రీత. మంత్రస్వరూపంలో శ్రీ నామపారాయణ ప్రీతాయై నమః. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే నామపారాయణ చేసేవారి పట్ల ప్రీతి చెందే తల్లి అని అర్థం తెలియవస్తుంది. అంటే ఈ నామం అమ్మవారి నామానికి గల శక్తిని తెలియచేస్తుంది. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అమ్మవారి యొక్క మంత్రదీక్ష తీసుకోలేకపోతున్నాం, వివిధ అనుష్ఠానాలు చేయలేకున్నాం అని బాధపడే వారికి ఈ నామం ఒక వరాన్ని అనుగ్రహిస్తుంది. ఆ వరమే ఈ అమ్మవారి నామం. మనం అమ్మవారి నుండి వివిధ వరాలు పొందాలన్నా ధర్మబద్ధమైన అన్ని కోరికలు తీరి చివరికి అమ్మవారి పాద పద్మముల సన్నిధికి చేరుకోవాలన్నా అమ్మవారి నామం ఒక్కటే చాలు అనే అభయాన్ని ఈ నామం మనకు అందిస్తుంది. అమ్మవారి సహస్రనామాలలో ఏ ఒక్క నామాన్ని అయినా విడవకుండా సాధకుడు తదేక దీక్షతో జపించిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ నామజపానికి మంత్రోపాసన వలె ఎటువంటి నియమాలు కూడా ఉండవు. శుచిగా ఉన్న సమయంలో మనం అమ్మవారి నామాన్ని స్మరిస్తూ ఆనందాన్ని అనుభవించవచ్చు. అమ్మవారి నామమే మనకు ఆత్మానందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ నామస్మరణకు కలిగే ఫలం ఆత్మానందమే. అమ్మవారి నామపారాయణం చేసే సందర్భంలో ఈ నామమే నాకు గతి, నా యొక్క సకల పాపములు హరించి నన్ను ఉద్ధరించుటకు ఈ నామమే దిక్కు అనే శరణాగతి భావన మన మనసులో ఉండాలి. ఈ శరణాగతితో అమ్మవారి నామాన్ని పట్టుకున్న వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శ్రీ లలితా సహస్రనామ శక్తితో ఎందరి జీవితాలను మార్చి అమ్మవారి అనుగ్రహాన్ని కురిపించిన మహనీయులు ఏలూరు వాస్తవ్యులు కమలాంబిక అమ్మవారు. వీరు లలితా సహస్రనామ పారాయణ శక్తితో ఎందరి జీవితాలను ధన్యం చేశారు. అమ్మవారి నామ మహిమ అంత గొప్పది. ఈ అమ్మవారి నామమే మనకు ఇహ పర సుఖాలను అందించగలదు. కేవలం నామపారాయణ చేతనే సంతృప్తి చెంది సాధకులను అనుగ్రహించే తల్లిగా శ్రీ లలితా పరమేశ్వరి నామపారాయణ ప్రీతా స్వరూపంలో ఈ నామంలో మనలను అనుగ్రహిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.